మనం వచ్చేసి
పైన పడ్డాయి చూసేది.
వైకుంఠ ఏకాదశి వచ్చినాము. చూడండి మొత్తము. తిరుమలలో ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసిండ్రో.
లే అడుగుతాను, పైన పట్ట ఎంతమంది చూస్తున్నారు అనేసి నేను అడుగుతాను. ఇంకా ఎవరు చూడలే రాలేదు.
రా, ఎవరు రాలే ఇంకా లైవ్లోకి. ఏమో మన సబ్స్క్రైబర్స్ అందరు నిద్రపోతా అంటారు. టైం పది అవుతా అన్న. ఇద్దరా ఒక్కరు కూడా రాలేరా లైవ్లోకి.
నా ఇది పట్టుకున్నట్టనా?
ఏ తీరా ఏడికిరా వానికి కొట్టు ఫోటో శంకర్ గానికి బాగా.
ಚೀಲೆ ಉಂಡು, ಚೀಲೆ ಉಂಡು. ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಗೋವಿಂದ. ಅಲ್ಲ, ಅದು ಕೆಳಗಡೆ ನೀರ್ ಹಾಕಿದಾನೆ, ಆ ನೀರಿಂದ ತಗೊಂಡ್ ಸೀರೆಗೆಲ್ಲ ಹಚ್ತಾನೆ. ಗೊತ್ತಾಗಲ್ಲ, ಕಾಮನ್ ಸೆನ್ಸ್ ಇಲ್ಲ ತೀರಾ. ಅಷ್ಟು ಜನ ಮಾಡ್ತಾ ಇದಾರೆ, ನಮ್ಮ ನಾವೇ ಕಾಣ್ತೀವಿ ಇವರಿಗೆ. ಅಷ್ಟು ಜನ ಮಾಡ್ತಾರೆ, ಅವ್ರು ಯಾರು ಕಾಣಲ್ಲ, ಇವ್ರಿಗೆ ನಾವೇ ಕಾಣ್ತೀವಿ. ನಿಂತ್ಕೊಳ. ಹಾ, నువ్వు తగ్గించు, ఇంచు గించు ఇక్కడ.
వదిలే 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 సార్.
ಸಾಮಾನ್ಯ ಭಕ್ತಾದಿಗಳು ಒಂಥರ ಮಾಡ್ಬಿಟ್ಟು ಎಲ್ರಿಗೂ ಒಂದೇ ಅಲ್ಲಿ ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಇವರು. ಇವ್ರು ಸಾವು ಹೇಳೋದು ಇವ್ರದ್ದು.
ఏమి జనం అంతా వాళ్ళు.
ఏందిరా లైవ్కి ఒక్కరు కూడా రాలేరా? ఇంత బాగా చూపిద్దాం అనుకుంటే ఈరోజు.
తీసుకో. రే శంకర్ రా, పోందా. రే రే పోందా. ఎవరు రేపు లైవ్ పెట్టినారు, రేపు చూసుకుంటారు వాళ్ళంతా. ఈ ఫోన్ తీసుకోరా, లైవ్లో ఎవరు రాలేరా, చూస్తా ఉన్నారు దేవుళ్ళు.
ఇంకా రాలే, స్టార్ట్ అవుతానులే.
చెయ్యి కెమెరా కాంచి కిందికి.
మెడలు పోదెంగుతాడు పొద్దున కల్లా.
బా
బా
లైవ్లో
రాలేదులే బాయ్. బా వాళ్ళు బో అడిచానులే బా, మిందికి పోయారులే పోలీసు మిందికి.
ఆపే ఆపేసి మళ్ళీ రీస్టార్ట్ ఏందిరా కరోనా.